Praise the lord. ప్రవేశ నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభంలో తెలియజేస్తున్నాను. ఈరోజు మన అంశము దీర్ఘాయువు. ఈరోజు మన అంశము దీర్ఘాయువు. ఆదికాండము 5వ అధ్యాయము 27వ వచనము మనం ఒకసారి చూద్దాము. మెతూషెల దినములన్నిటిను 969 ఏండ్లు అప్పుడు అతడు మృతి పొందెను అని దేవుని వాక్యము మనకి వివరిస్తుంది. మెతూషెల దినములన్నీ 969 ఏండ్లు అప్పుడు అతడు మృతి పొందెను అని. మెతూషెల జీవించినటువంటి సంవత్సరంలో 969 ఏండ్లు అయి ఉంటుంది. అప్పుడు దేవుడు అతడు మృతి పొందెనని దేవుని వాక్యము మనకి వివరిస్తుంది. దీర్ఘాయువును మనము కలిగి ఉండాలంటే ఎప్పుడు మనము దీర్ఘాయువును పొందగలుగుతామనేది ఒకసారి మనము వాక్య భాగంలో చూస్తాము. ఇక్కడ మెతూషెల 969 ఏండ్లు బ్రతికిన తర్వాత చనిపోయినట్టుగా మనము చూస్తున్నాము. దీర్ఘాయువు మనకు ఎప్పుడు మనము పొందగలము అనేది మనము ఒకసారి వాక్యంలో ద్వారా మనము చూద్దాము. సామెతలు 4:10 ఒకసారి చూసినట్లయితే, నా కుమారుడా, నీవు ఆలకించి నా మాటలను అంగీకరించిన ఎడల నీవు దీర్ఘాయుష్మంతుడవగుదువు అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. దేవుని యొక్క మాటలు మనము అంగీకరించినప్పుడు మనము దీర్ఘాయుష్మంతులం అవుతామని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. నా కుమారుడా, నీవు ఆలకించి నా మాటలు అంగీకరించిన ఎడల నీవు దీర్ఘాయుష్మంతుడవు అవుదు అనే దేవుని యొక్క మాటలను మనము అంగీకరించినప్పుడు మనము దీర్ఘాయుష్మంతులము అవుతాము. రెండవదిగా చూసినట్లయితే సామెతలు 3 మనము 1-2 వచనంలో చూడొచ్చు. నా కుమారుడా, నా ఉపదేశమును మరువకము, నా ఆజ్ఞలను హృదయపూర్వకంగా గైకొనుము, అవి దీర్ఘాయువును సుఖజీవంతో గడుచు సంవత్సరములను శాంతిని నీకు కలగచేయును అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. దేవుని యొక్క ఆజ్ఞలను మనము గైకొన్నప్పుడు మనకి దీర్ఘాయువును సుఖజీవంతో కూడినటువంటి శాంతిని అనుగ్రహిస్తుందని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది, వివరిస్తుంది. ఇక్కడ ప్రభు సన్నిధానంలో మనము దేవుని యొక్క ఆజ్ఞలను మనము గైకొన్నప్పుడు మనకి దీర్ఘాయువును అదేవిధంగా సుఖజీవంతో కూడిన శాంతిని అనుగ్రహిస్తానని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. మూడవదిగా చూసినట్లయితే సామెతలు 9 మనము 10-11 వచనంలో చూడొచ్చు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలము, పరిశుద్ధ దేవుని గూర్చిన తెలివియే వివేచనకు ఆధారము. నా వలన నీకు దీర్ఘాయువు కలుగును, నీవు జీవించు సంవత్సరంలో అధికమగును అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. దేవుని యందు భయభక్తులు మనము కలిగి ఉన్నప్పుడు మన యొక్క సంవత్సరంలో అధికమవుతాయని, మనము దీర్ఘాయుష్మంతులం అవుతామని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. దేవుని యందు భయభక్తులు మనము కలిగి ఉన్నప్పుడు మనకి దీర్ఘాయువు కలుగుతుంది, మనం జీవించు సంవత్సరంలో అధికమవుతాయని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. నాలుగోదిగా చూసినట్లయితే నిర్గమకాండము 20వ అధ్యాయము 12వ వచనము మనము చూసినట్లయితే, నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించే దేశంలో నీవు దీర్ఘాయుష్మంతుడు వగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానింపుమని దేవుని యొక్క వాక్యం ఇక్కడ వివరిస్తుంది. తల్లిదండ్రులను సన్మానించినప్పుడు మనము దీర్ఘాయుష్మంతులం అవుతామని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. తల్లిదండ్రులు మనము సన్మానించినప్పుడు మనము దీర్ఘాయుష్మంతులము అవుతాము. అదేవిధంగా మనం ఐదవదిగా చూసినట్లయితే ద్వితీయోపదేశ కాండము 5వ అధ్యాయము 33వ వచనము చూద్దాము. కాబట్టి మీరు కుడికే గాని ఎడమకే గాని తిరగక మీ దేవుడైన యెహోవా ఆజ్ఞాపించినట్లు చేయుటకు జాగ్రత్త పడవలెను. మీరు స్వాధీనపరచుకొనబోవు దేశంలో మీరు జీవించుచు మేలు కలిగి దీర్ఘాయుష్మంతులగునట్లు మీ దేవుడైన యెహోవా మీకు ఆజ్ఞాపించిన మార్గములన్నింటిలో నడుచుకొనవలెను అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. ఆయన మార్గంలో మనము నడుచుకున్నప్పుడు మనము దీర్ఘాయుష్మంతులం అవుతాము. అదేవిధంగా మేలు కలిగి జీవిస్తామని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. దేవుని యొక్క మార్గంలో మనము నడుచుకున్నప్పుడు మనము దీర్ఘాయుష్మంతులం అవుతాము, మనకి మేలు కలుగుతుంది అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. ఆరోజుగా చూసినట్లయితే కీర్తనలు 91:15 వచనము. శ్రమలో నేను అతనికి తోడై ఉండెను, అతన్ని విడిపించి అతని గొప్ప చేసేదను, దీర్ఘాయువు చేత అతన్ని తృప్తిపరిచేదను, నా రక్షణ అతనికి చూపించేదను. శ్రమలో నేను అతనికి తోడై ఉండెదను, అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసేదను, దీర్ఘాయువు చేత అతనిని తృప్తిపరిచేదను, నా రక్షణ అతనికి చూపించేదని దేవుని వాక్యము మనకి వివరిస్తుంది. ఆయనను ప్రేమించినప్పుడు, దేవుణ్ణి మనము ప్రేమించినప్పుడు మన శ్రమ నుండి మనల్ని తప్పిస్తారు. అదేవిధంగా మనల్ని విడిపించి మనల్ని గొప్ప చేసి మనల్ని దీర్ఘాయువు చేత తృప్తిపరుస్తాను, నా యొక్క రక్షణ చూపిస్తానని దేవుని వాక్యం మనకి వివరిస్తుంది. కనుక దేవుణ్ణి ప్రేమించేటువంటి వారంగా మనము ఉండవలసిన వారమై ఉంటున్నాము. ప్రభువును ప్రేమించేటువంటి వారంగా ఉండాలి. ఏడుదిగా చూసినట్లయితే మొదటి పేతురు 3వ అధ్యాయము 10వ వచనము. జీవంను ప్రేమించి మంచి దినములు చూడగోరువాడు చెడ్డదాన్ని పలకకుండా తన నాలుకను కపటపు మాటలు చెప్పకుండా తన పెదవులను కాచుకొనవలనని దేవుని యొక్క వాక్యం మనకి వివరిస్తుంది. మన నాలుకను, మన యొక్క పెదవులను ఎప్పుడైతే మనము కాచుకుంటామో అప్పుడు మనము దీర్ఘాయుష్మంతులం అవుతామని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. జీవమును ప్రేమించి మంచి దినంలో చూడగోరు వాడు చెడ్డదాన్ని పలకకుండా తన నాలుకను కపటపు మాటలు చెప్పకుండా తన పెదవులను కాచుకొనవలెనని దేవుని వాక్యము మనకి వివరిస్తుంది. మనము జీవించి ఉండాలంటే, మనము దీర్ఘాయుష్మంతులము కావాలంటే, మనము జీవాన్ని ప్రేమించి మంచి దినంలో చూడగోరిన వారమైతే మన నాలుకను, మన పెదవులను మనము కాచుకోవాలని దేవుని వాక్యము మనకి వివరిస్తుంది. కనుక మనము దీర్ఘాయుష్మంతులము కావాలి అంటే, దీర్ఘాయువు మనకి ఉండాలంటే మనము ఇక మెతూషెల అయితే 969 ఏండ్లు బ్రతికిన తర్వాత తాను చనిపోయినట్టుగా మనము చూస్తున్నాము. కానీ నేటి దినంలో దేవుడు ఆదాము అవ్వ తర్వాత మనకిచ్చినటువంటి ఆయుష్ 70 లేదా 80 సంవత్సరాలు అంటున్నాడు. ఆయన కూడా ఆయాసము దుఃఖమని చెప్తున్నాడు దేవుడు. అయినప్పటికీ కూడా ప్రభు సన్నిధానంలో మనము దీర్ఘాయుష్మంతులము అయి ఉండాలి అంటే మనము దేవుని మాట అంగీకరించి జీవించాలి. దేవుని యొక్క ఆజ్ఞలను మనము గైకొనాలి. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. తల్లిదండ్రులను సన్మానించాలి. ఆయన మార్గంలో మనము నడవాలి. అదేవిధంగా ఆయనను మనము ప్రేమించాలి. మన నాలుకను, మన పెదవులను మనము జాగ్రత్తగా చూసుకోవాల్సిన వారమై ఉండాలి. ఎప్పుడైతే ఇవన్నీ మనము పాటిస్తామో అప్పుడు మనము దీర్ఘాయుష్మంతులం అవుతామని దేవుని యొక్క వాక్యము, దేవుని యొక్క బైబిల్ మనకి ఈ విధంగా బోధిస్తుంది. కనుక దేవుని యొక్క మాటలను మనము అంగీకరించి, దేవుని యొక్క ఆజ్ఞలను మనము గైకొని, దేవుని యందు భయభక్తులు కలిగి, తల్లిదండ్రులను సన్మానించి, దేవుని యొక్క మార్గంలో నడుచుచు, దేవుణ్ణి ప్రేమించుచు, మన నాలుకను మన పెదవులను మనము కాచుకొనుచు ఈ లోకంలో జీవించుదుము గాక. దేవుడి ఇటు వాక్యాన్ని మనందరి హృదయంలో ఫలింప చేయును గాక. ఆమేన్.